మెదక్ జిల్లా చేగుంటలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి కేబినెట్ మీటింగ్లోనే సోనియా గాంధీ గారు ప్రకటించిన ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీ పథకాలను అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందుతుందని, రాబోయే రోజుల్లో కూడా మిగిలిన నాలుగు గ్యారంటీ పథకాలను అమలు చేసే విధంగా తమ ప్రభుత్వం కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా అన్నారు.
డిపిఓ గారికి, మన కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరు అధికారులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ, గ్రామస్తులకి అందరికీ పేరు పేరున నమస్కారం. అయితే మీ అందరికీ తెలుసు, పోయిన నెల మనం ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఈ రోజు ఆరు తారీఖు వరకు ప్రతిరోజు మనం ఒక షెడ్యూల్ తయారు చేసి మన జిల్లాలో ఉన్న నాలుగు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీ, నాలుగు మున్సిపాలిటీలో ఉన్న డెబ్బై ఐదు వార్డులో ప్రతిరోజు గ్రామ సభ గాని వార్డ్ సభ గాని జరుపుకుంటున్నాము. అయితే మనం ఈ ప్రతి ఒక్క గ్రామ సభ చేసే ముందు అక్కడ ఉన్న లోకల్ పంచాయత్ సెక్రటరీ గాని, అంగన్వాడీ టీచర్ గాని, మున్సిపాలిటీలో ఉన్న ఆర్పి గాని వారు అడ్వాన్స్ లో ప్రతి ఒక్క
ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, గృహలక్ష్మి. గతంలో అయితే మన ఇంటికి ఉచితంగా కరెంట్ ఉండనో మనం కరెంటు వాడుకుంటుంటే పెన్షన్లు, చేయూత పెన్షన్లు, రైతు భరోసా, ఇవన్నీ కార్యక్రమాలు రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా అమలు చేయాలనే ఒక సదుద్దేశంతో మొట్టమొదటి స్టెప్ ఏంది అంటే ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకుపోవాలి, ప్రజలకు దరఖాస్తులు ఇవ్వాలి, అమ్మ మీరు నింపండి అని చెప్పి. దరఖాస్తులో ఏ అంశాలు ఉన్నాయో, మీకు ఏ అంశం అయితే ఇష్టం ఉన్నదో, ఏ అంశం అయితే కష్టం ఉన్నదో, ఏదైతే అంశం మీకు కావాల్సిందో అవన్నీ నింపి మీ కౌంటర్లు సుమారు ఎన్ని కౌంటర్లు ఉన్నాయి ఇప్పుడు? పన్నెండు కౌంటర్లు. ప్రతి కౌంటర్కు వంద వంద మందికి ఒక కౌంటర్, పన్నెండు కౌంటర్లు. ప్రత్యేకంగా మహిళకు ఒక మహిళలకు, మా వికలాంగులకు ఒక కౌంటరు. కనుక ఇవన్నీ దరఖాస్తులు ఒక చేగుంటనే కాదు, యావత్ మెదక్ జిల్లా, తెలంగాణలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి మున్సిపల్లో కూడా మీ దరఖాస్తులు ఇచ్చి అసలు తీసుకోవాలి. ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు మనం కుట్టి ఆన్లైన్ ఈ సేవ ద్వారానే పోయినాం, యాభై రూపాయలు నలభై రూపాయలు కట్టి. కానీ ఈడ మీకు పైసలు కట్టేది ఏం లేదు, దరఖాస్తులు తీసుకోవాలి, ఇవ్వాలి, అధికారులకు ఇవ్వాలి, మళ్ళీ మీరు రసీదు పెట్టుకోవాలి. అవునా కదా? నెమ్మదిగా పరిష్కరించబోతుంది. కనుక మనం అరవై సంవత్సరాల తెలంగాణ, కలలుగన్న తెలంగాణ, పోరాటాల తెలంగాణ, అన్ని అంశాలు మా తెలంగాణ మాకు కావాలన్నాం. అరవై సంవత్సరాల పోరాట లక్షలతోటి ఆరోగ్యశ్రీ.
ఆ తర్వాత మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణము. ప్రయాణిస్తున్నా లేదా? బస్సులో పై టికెట్లు తీసుకుంటారా?
తీసుకున్నా.
గట్టిగా చెప్తలేరు మీరు.
తీసుకుంటా.
పోతురా బస్సులో పోతురా?
పోతున్నాం.
అమ్మగారింటికి, అత్తగారింటికి, కాలేజీకు, తీర్థయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు అని పోతురా?
పోయేస్తున్నాం. పోతున్నాం సార్.
పోతురా?
ఇంకా పోలేదు.
ఇప్పుడు మన దగ్గర కూడా ఏది ఉంది?
వెంకటేశ్వర్.
మళ్ళీ మీ దరఖాస్తులు మేము స్వీకరించి, మా యంత్రాంగం స్వీకరించి మీకు రసీదులు ఇచ్చి రాబోయే కాలంలో ఈ ఆరు గ్యారంటీలు, ఏ గ్యారంటీలు అయితే సోనియా గాంధీ గారు ప్రకటించారో అలా రెండు గ్యారంటీలు, మొదటి ఆరు గ్యారంటీలు మొదటి క్యాబినెట్ సమావేశంలో తీర్మానించి ఆమోదించడం జరిగింది. అందులో రెండు గ్యారంటీలు ఈరోజు ఆచరణలోకి వచ్చినాయి. మొట్టమొదటిది ఆరోగ్యశ్రీ. ఈ ఆరోగ్యశ్రీ ఎప్పుడు వచ్చింది ఎవరికైనా గుర్తుందా? ఆ అడవిలో చెప్పలే అబ్బా, మీరేం చెప్తారు?
అష్టగిరాడి.
ఆ ఆ కాలంలో మీకు ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది, మళ్ళీ ఆరోగ్యశ్రీ తక్కువైంది, మళ్ళీ కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ వచ్చింది.